మా కల్లా ఊరగాయలు రేట్లు ఎక్కువ ఉన్నాయండి. అందుకే మన తోటలో ఎక్కువ కాస్తాయి ఇప్పుడు. మనం అందుకే పీకొచ్చాం. ఎక్కువ గుడ్డుకాయలు ఎక్కువ పీకేస్తాము, ఊరగాయ బాగుంటుంది. మేము లాస్ట్ సారి కూడా ముట్ట వేయలేదు, ఈసారి కూడా ముట్ట వేయం. లాస్ట్ సారి వీడియో అయింది, మనం ఊరగాయ పెట్టాం కానీ మనకు బిన్న అయిపోయింది, మనం తినేసాం. వానాకాలం పెడితే బాగుంటుంది, వానలు మొదలైనప్పుడు పెడితే టేస్ట్ బాగుంటుంది. లేదంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, సంవత్సరం అంతా ఉంటుంది ఊరగాయ. మనం పెట్టేప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నీళ్ళు చుక్క ఒక్క పడినా మనం మొత్తం ఊరగాయ చెడిపోతుంది. మనం మొత్తము ఆవాలు మెంతి పొడి మొత్తం కొట్టుకొని తెల్లగడ్డలు ముందే వేయించుకొని అన్నీ మనం వేసేస్తాము. కొంతమంది పచ్చి వేస్తారు తెల్లగడ్డలు, మనం మాత్రం నూనెలోనే తెల్లగడ్డలు వేయించేస్తాము. నీట్గా వేయించుకుని తెల్లగడ్డ నూనె అంతా చల్లారి పెట్టినాక తర్వాత ఉప్పు కారం అన్నీ వేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి నీట్గా. ఇది మనకు ఒక 5 కేజీల కాయలు ఉంటాయి. మనం 2 విడతలుగా పెడతాము, మొత్తం ఒకేసారి పెట్టకుండా. 2 కేజీలు ఒకసారి, 2 కేజీలు ఒకసారి పెడతాము కాయలు, మొత్తం ఒకేసారి పెట్టాము.
అట్లే పడుచు, అట్లే పడుచు.
ఎందుకంటే ఒక్కోసారి ముందుసారి పెట్టాం కానీ పొరపాటున ఒక చుక్క నీళ్ళు పడింది, అందుకు మొత్తం పోయింది. తీసుకునేప్పుడు పొరపాటున మనం చెంబుతో నీళ్ళు ఉంటే పక్కన పడినాయి. అది చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకు రెండు పెడతాము, ఒకటి అయిపోతే ఒకటి ఓపెన్ చేస్తాము. నూనె అంతా దాంట్లో వేసుకుని నీట్గా కలుపుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తానికి అయితే మాకల్లా వాన మొదలైందండి. అందుకే నా ఊరగాయ పెడతామని రెడీ అయ్యాం. వాన పెట్టినాక ఊరగాయ పెడితే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, ఊరగాయ మంచి టేస్ట్ వస్తుంది.
కోలం
అందుకే ఈరోజు మనం తోటలో కాసిన ఊరగాయలన్నీ పీకచ్చేసాము. దాన్ని సన్నగా తరుక్కొని మనం తగినంత కారం అంతా వేసుకొని నీట్గా కలుపుకుంటూ ఉండాలి.
కలుపు.
లేదా ముక్కలకు బాగా కారం పట్టాలి, లేకపోతే ఊరగాయ చెడిపోయే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఆ తర్వాత మనం నీట్గా ఉప్పు ధనియాలు.